నమస్తే, ఈరోజు మీ అందరికీ semiyaతో ఒక మంచి పులావ్ రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా నూనె లేదా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత నేను చూపించినట్టుగా semiyaని వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని semiyaని కలుపుతూ రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల semiya అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూసారా, ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ చేసుకున్న semiyaని పక్కన పెట్టేసి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని నేను చూపించిన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. ఎక్కువ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాల్సిన లేదు, కొద్దిగా వేసుకుంటే చాలన్నమాట. ఇవన్నీ వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను చూపించిన వెజిటబుల్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. Onions, chilli, tomato, capsicum, carrot అలాగే పొటాటోస్ కూడా తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ముందు ఆనియన్స్ వేసుకుందాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత పొటాటోస్ వేసుకోవాలి, క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. ముందు ఈ పొటాటో అండ్ క్యారెట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. తర్వాత క్యాప్సికమ్ అండ్ టమాటోస్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిపేసి మిక్స్ చేయండి. మూత పెట్టేసి ఇవి కూడా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను, అలాగే గ్రీన్ పీస్, అలాగే Paneer కూడా వేసుకుంటున్నాను. గ్రీన్ పీస్ నేను ఫ్రోజన్ వాడుతున్నాను అనమాట, Paneer కూడా ఫ్రోజన్. ఇవి మీరు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోయిన తర్వాత ఒక్క స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను నేను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక్క గ్లాసు semiyaకి ఒక్క గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో నేను మూడు గ్లాసులు semiya తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం వేసిన semiyaని అందులో వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసి మూత పెట్టి క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఒక టెన్ మినిట్స్లో మన semiya అనేది రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది. అంతేనండి, మన టేస్టీ semiya pulao రెడీ అయిపోయింది. ఇందులో Paneer కూడా వేసాం కాబట్టి చాలా మంచిది, ఇది ప్రోటీన్ ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు రైస్ని అవాయిడ్ చేయాలనుకుంటే మంచి టేస్టీగా పులావ్ చే తినాలనిపిస్తే కనుక ఇలా చేసుకోండి. అంతే కనుక నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. Thank you for watching.